మొక్కు జేజ, మొక్కు
జేజ మొక్కు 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 ఇట్లా మొక్కు.
జేజ మొక్కు.
జేజ నువ్వు మొక్కే ఇట్రా.
నువ్వు అమ్ములు పో.
జేజ జేజ
జేజ కళ్ళు మూసుకొని మొక్కు
జేజ కళ్ళు మూసుకో కళ్ళు మూసుకో. జేజ
మొక్కు.
మొక్కు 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 జేజ మొక్కు.
ఇగో హాయ్ చెప్పురా లడ్డు.
హాయ్ చెప్పు.
మొక్కినవా జేజ? హాయ్ చెప్పు. జేజా జేజ మొక్కిన ఫ్రెండ్స్ నేను అను. మళ్ళీ అటుపాపకైతే స్నానం పోసినా కానీ ఇంకా రెడీ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆమె నిన్నటి నుండి ఏం తినలేదుగా, కొన్ని పాలు తాపిచ్చి రెడీ చేద్దామనేసి ఇంకైతే ఆమెను రెడీ చేయలేదు. కానీ మా అమ్ములు రెడీ అయింది కానీ ఈమెనైతే రెడీ చేయలేదు. సేమ్ డ్రెస్ అయిపోయిందా పూజ?
అయిపోయింది.
ఫస్ట్ టైం పూజ చేసినాం, కొబ్బరికాయ కొట్టుడు.
ఫస్ట్ టైం పూజ చేసినాం.
మరి అబ్బాయిలే చేయాలి ఇంట్లో, అబ్బాయిలు చేస్తేనే మంచిగా పాజిటివ్నెస్ ఉంటుంది అట.
అవును అవును, ఇంట్లో చేయాలి.
అమ్మాయిలు చేసిన దానికంటే అబ్బాయిలు చేస్తేనే ఎక్కువ పాజిటివ్నెస్ ఉంటుంది అట ఇంట్లో.
అవును.
Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వినాయక చవితి కదా, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా వీడియో చూసే వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా మా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఇదిగోండి మా పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. ఈరోజు అయితే మా ఆయన పూజ చేసిండు కొత్తగా. టీ తాగినాము ఇప్పుడే. మా లడ్డు పాపకైతే పాలు తాపించిన. ఆమె నైట్ ఏం తినలేదు నిన్న, చాలా ఏడ్చింది నిన్న నైట్ అయితే. ఆకలి అవుతుంది కావచ్చు అనుకోని ఆమెకైతే అది సేమియా చేసి అయితే ఇప్పుడు సేమియా తినిపించినాం కొంచెం. ఇప్పుడు పోయి ఆడుతుంది అక్కడ. ఇక మా అమ్మలు అయితే ఇక్కడ రాస్తుంది. పూజ అయితే అయిపోయింది.
ఇక మా అమ్మలకైతే మన వాళ్ళ అమ్మ కొట్టిన డ్రెస్ వేసుకున్నది. మన వీడియో చూపించింది కదా.
లడ్డు
ఆ రోజు మా మమ్మీ వీడియో అయితే చూపించింది కదా.
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ హాయ్.
ఈమెకైతే ఇంకా డ్రెస్ వేయలేదు ఫ్రెండ్స్. స్నానం అయితే చేసింది, రెడీ అయింది. కానీ డ్రెస్ అయితే తడుపుకుంటుంది, మళ్ళీ పాలు తాపిస్తే అంత ఖరాబ్ అవుతుంది అనేసి వేయలేదు. పాలైతే ఒక గిన్నె అనేది తాగింది. కొంచెం సేమియా తినిపించిన. ఏం తినకపోతే ఎప్పటికి ఏడుస్తూ ఉంటుంది, ఏ పని చేసుకొని అది.
అమ్ములు నీ బొమ్మలేవి?
అగో అగో అగో
ఇక ఇటు ఇటు ఇటు. మెల్ల మెల్ల. ఇక అమ్ము, ఇక దానికి పట్టుకో పట్టుకో.
ఏం చేస్తాను అన్నట్టుగా నీకైతే భయమే లేదురా.
అది అటు అటు అక్కడి అటు ఇటు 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 ఈ అటు దానికి పెట్టు, నోటికి పెట్టు పెట్టు.
పెట్టు నోట్లో పెట్టు, అక్కడ పెడతా.
లడ్డు పాప అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఆవులు కనబడితే వాటి దగ్గరనే ఉంటుంది, అస్సలు పోతలేదు. లోపల తీసుకో ఏడుస్తుంది. అయ్యా కాయ పెట్టినావా? కాయ తిన్నదా లడ్డు? అగో అగో భయం భయమే ఉన్నది, మళ్ళీ వాడి దగ్గరికి పోయి నిలబడుతుంది.
ఇట్లా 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 ఇట్లా.
అయ్యా మంచిగా అనిపిస్తుంది. గిద్ది ఏం చేసినావురా? అంబ ఎట్లా అంటా చెప్పు. కాయ పెట్టినావా అంబకి? అంబా అంటుందా? కాయ ఇచ్చినావా? ఎక్కడ పెట్టినావు కాయ? ఇటు చూడు.
కానీ కానీ
సో ఇప్పుడైతే మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. ఇదిగోండి వెళ్తాంటేనైతే ఇక్కడ మాకు వినాయకుళ్ళు అయితే కనబడ్డాయి. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, రోడ్ల మీద అంతటా ఉన్నాయి ఫ్రెండ్స్.
అటు పో, అటు దీపో.
ఇదిగోండి అక్కడ చిన్నవి కూడా ఉన్నాయి, ఇక్కడ అయితే పెద్దగా ఉన్నాయి, అక్కడ అటు సైడ్ కూడా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్,
ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళిన తర్వాత మిగతా వీడియో కంటిన్యూ చేద్దాం.
కానీ బైక్స్ వస్తున్నాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, మంచిగా చిన్న చిన్న వినాయకుళ్ళు మంచిగా ఉన్నాయి అన్నట్టు.
మంచిగా పట్టుకో, తిప్పురా కాయ తిప్పు.
అది బొడుసు బొడుసు కొబ్బరి.
ఏ లడ్డు హాయ్ చెప్పు.
ఇదేమైందిరా?
హాయ్
హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు.
పేరు
రాసిన.
సాయి చరణా?
అది
ఇదిగోండి ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇదిగోండి దేవుణ్ణి పెట్టడం అయితే అయిపోయింది.
నాది నాయుడు.
ఇప్పుడైతే వంటలు అయితే ఆగరా. ఇప్పుడైతే అన్నం తినాలి ఇక, దేవుణ్ణి పెట్టుకోవడం అయితే అయిపోయింది ఇప్పుడే.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే తింటాను ఇక. ఇగో దేవుని పెట్టడం అయితే అయిపోయింది. ఇగో భోజనం అయితే చేస్తాను.
టేస్ట్ ఎట్లున్నది నాన్న? ఎట్లున్నది టేస్ట్? బాగుంది. అరే, ఎట్లున్నది టేస్ట్?
నేను ఇంకా తినలేదు.
తినలేదా?
టేస్ట్ ఎట్లున్నదంటే నేను ఏం చెప్తాను?
ఎట్లున్నది అన్న?
బాగుంది.
బాగుంది.
బాగుంది. వినాయకుడి ప్రసాదం మంచిగా ఉంది.
ఇక పులిహోర.
పులిహోర కొంచెం.
ఏం చేయాలి?
నీకు కావాల్సింది ఇస్తారా? స్వీట్ కావాలంటే.
ఫ్రెండ్స్, మేమైతే అన్నం తింటాను. ఏ లడ్డుగా, హాయ్ చెప్పురా.
హాయ్ అట చెప్పు.
హాయ్ చెప్పు. ఇగో మా అమ్మ అన్నం తింటుంది. మా పాప అటు పోయింది.
కానీ కానీ.
ఏం లేదు.
మను, లుంగి.
పుల్ల పుల్ల.
లుంగి మన, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్. హాయ్ చెప్పురా లడ్డు.
లడ్డు, లడ్డు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. లడ్డు.
అమ్మో కాదు, ఇగో ఇక్కడ, ఇక్కడ.
ఇగో ఇక్కడ లడ్డు.
హాయ్.
హాయ్.
చెప్పు.
హాయ్ చెప్పు. చేయి చూపు. హాయ్.
అవతల పరిచయం అయితే.
హాయ్. హాయ్.
Hi friends.
Hi, hi, hi. చెప్పురా.
Hi guys.
Hi guys.
ఇప్పుడు అన్నం తింటానని చెప్పు.
లుంగి కట్టుకున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడే మా కొడుకు లుంగి కట్టుకున్నాడు. ఇగో.
అమ్ములంతా చూసుకుంటాంది ఇక. చిన్న అమ్ములు.